ప్రార్థన ఉపవాస ప్రార్థన ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. బాగున్నారా? క్రిస్మస్ న్యూ ఇయర్ అంతా బాగా చేసుకున్నారా ప్రియులారా?
ఎలా ఉన్నారు? ఇంకా బాధల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారు, ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కొంతమంది జవాబిస్తున్నారు, అమ్మా మీరు ప్రార్థన చేశారు, స్వస్థత వచ్చింది. చా నిజమే ప్రియులారా. మరి ఒక క్రిస్మస్ మెసేజ్ కోసము ఒక గ్రామానికి వెళ్ళాను, పచ్చికాపులం నేర్పల్లి ఏదో చెప్పారు. ఆడ వెళ్ళిన తర్వాత అందించిన తర్వాత భయపడము. పల్లి మూడు వీధులు ఉన్నాయి, చక్కగా గ్రామస్తులు పెద్ద స్పీకర్ పెట్టారు, మైకు. సంతోషం అయింది నాకు. నాకు కొత్త వాళ్ళకు చెప్తేనే చాలా ఆనందం. స్వార్థ చెప్పి రక్షణ స్వార్థం అది కొంచెం ఎక్కువ ముక్కాలు గంట చెప్పాను, మా సాక్ష్యం చెప్పాను, అలాగే వాక్యం చెప్పాను. మరి ఇద్దరు పాస్టమ్మ పాస్టర్లు వచ్చి అమ్మా సైలెంట్గా విన్నారు, చాలా చక్కగా చెప్పారు. మీరు నెలకు ఒకసారి అన్నారండి, రెండు నెలలకు ఒకసారి అండి అన్నారు. చాలా దూరం కదా అని చెప్పాను. పర్వాలేమ్మా మీరు రండి, మీరే ఆ సంఘాన్ని దత్తకు తీసుకోండి అని అన్నారు. అమ్మమ్మ మాకొద్దు, దేవుడు నాకు సంఘం నడిపే వరం ఇవ్వలేదు, స్వార్థ చెప్పే శక్తిని చెప్పమన్నాడు, స్వార్థ చెప్పు అని స్వరం విన్నాను అని చెప్పాను. సరే రండి మీరు మీరు చెప్పాలి అని అన్నారు. అలాగే జరిగింది ప్రియులారా. చాలా సంతోషేసింది నాకు. నేను క్రిస్మస్ ఆనందంలో లేకుండా మళ్ళీ ఆ రాత్రి సాయంకాలం వచ్చి ఆరు గంటకంతా ఇక్కడ సంఘంలో వందల వందల మంది వస్తున్నారు. వాళ్ళందరికీ స్వార్థ చెప్పాను, ప్రార్థన చేశాను. నాకు ఆనందం, క్రిస్మస్లో చాలా సంతోషం వేసింది. మరి మేము మా ఉపవాస ప్రార్థన బృందం వాళ్ళు ముందుగానే చేస్తాం ఇరవై తేదీ. అప్పుడు కూడా చాలా చక్కగా అందరికీ ఆహారం పెట్టడం, వాళ్ళకి స్వార్థ చెప్పడం, చుట్టూ ఉన్న వాళ్ళంతా వింటారు కదా ఇండ్లలో ఉండేవాళ్ళు. మాకు చర్చి ఒక స్థలం అని అలా లేదు, వీధిలోనే పెట్టేస్తాం. ఏ వీధిలో స్వార్థ లేదో ఆ వీధిలో పెట్టేస్తాం ప్రియులారా. సరే, దేవునికి స్తోత్రములు. స్పాన్సర్ చేసేవాళ్ళు ఈ ఎపిసోడ్కి ఎవరు చేశారంటే పీటర్ గారు, సేవకుడే, బాంబే. ఇద్దరు పిల్లలు, కుమార్తె కుమారుడు, వాళ్ళకు ఆడపిల్లలు పిల్లలు. ఆ బ్రదర్కు వందనాలు, చాలా వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన చేయండి, మంచి ఆరోగ్యంతో ఉండాలని, కుటుంబం అంతా ఆరోగ్యంతో నూతన సంవత్సరంలో వాళ్ళు మంచి సేవకులు, పిల్లలంతా కుటుంబం కూడా సేవ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. వాళ్ళ పాటలు పాడడం, చెప్పడం పంపిస్తూ ఉన్నారు. నాకు కూడా అక్కడ వాట్సాప్లో చూశాను, విన్నాను. దేవునికి స్తోత్రం. మళ్ళీ పాస్టర్ గారు, పీటర్ అన్న పాస్టర్ గారు, సునీతక్క సర్లాబాయి గారు, ఆ కుటుంబానికి కూడా నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. ముగ్గురు పిల్లలు, వాళ్ళకు కూడా కోడలు, అల్లుళ్ళు, పిల్లలు అందరినీ దేవుడు ఆశీర్వదించలాగన ప్రార్థిస్తాము. వాళ్ళకి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే సుజాత మోసస్ సుజాత మోసస్ వాళ్ళకి మరి గర్భఫలం కావాలని దేవుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాము. సంధ్య సుఖప్రసవం కావాలి, సుఖప్రసవం కొరకు ప్రార్థించండి. వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం కావాలని ప్రార్థిస్తాము. దేవునికి స్తోత్రము. నిర్మల్ ప్రసాద్ గారు వాళ్లకు ఇద్దరు కుమారులు, కోడలు, మనవ మనవరాలు, ఒక బాబు, ఇద్దరికి ఇద్దరు కుమారులకు ఒక్కొక్క కుమారుడు వారసుడు పుట్టాలని కోరుకుంటున్నాను. దేవుని దీవెనలు ఆ కుటుంబానికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. వాక్యానికి వెళ్దాము. అదే వాక్యాన్ని మరణం భయం కదా, ఇప్పుడు దాస్యము, దాస్యానికి రెండవ మెట్టు మరణ దాస్యమునకు దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి. దాస్యము లోబడిన వారు, దేనికి దాస్యము? ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఐగుప్తులో బానిసగా దాస్యంగా ఉన్నారని, వెట్టు పని చేసుకుంటా. మరి యోసేపు మరణించినాక వేరే రాజు వచ్చాడు. యోసేపు ఆ దేశానికి బానిసగా వెళ్ళి అదే దేశానికి రాజు అయిపోయాడు. నీతి, యథార్థత, పవిత్రత, దేవుని ఎడల కనిపెట్టుట, దేవుని ఆధారం పొందుట. యోసేపు దర్శనము పరిశుద్ధాత్మ కలిగి అదే దేశానికి రాజు అయ్యాడు. తగిన సమయం అంది హెచ్చిస్తాడు ప్రియులారా. శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, భేద ఎన్ని కలిగిన మన యథార్థత నీతి విడిచిపెట్టకూడదు. అప్పుడే హెచ్చిస్తాడు దేవుడు. మనకేది కావాలో మనకు అనుగ్రహిస్తాడు. సరే, మనం ఇప్పుడు చూస్తాము వాక్య భాగము, మరణం దాస్యము ప్రార్థించుకుందాం. దయగలనైనా నీకు వందనాలు, స్తోత్రములు. రెండో భాగం తండ్రి దాస్యము. అవును ప్రభా, మేము దాస్య పాపపు దాస్యానికి, లోక దాస్యానికి ప్రభా ఉంటే స్వతంత్రులుగా చేయడానికి వచ్చావు రాజా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఈ వాక్యాన్ని కూడా వివరించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో స్తుతిస్తూ సహాయం కోరి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండవది కదా దాస్యం, మూడవది విడిపించుట. నేను ఈ ఈ ఎపిసోడ్లోనే మూడు మూడు భాగాలు ముగించేస్తాను. అంటే యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో నా వాక్యమందు నిలిచి ఉంటే కదా, నిలిచి ఉన్నవారు స్వతంత్రులు అన్నాడు. ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనం, ముప్పై ఒకటి కూడా చదువుకుందాం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పాడు. ప్రియులారా, ఇక్కడ నమ్మిన యూదులతోనే అని చెప్తున్నాడు. అంటే నమ్మిన విశ్వాసులు, నమ్మిన వారు. దేవుని నమ్ముకున్నాము, వాస్తవం మంచిదే, కానీ వాక్యాన్ని గ్రహిస్తున్నామా? వాక్యం మీ హృదయం నిలిచి ఉందా? వాక్యం నిలిచి ఉంటే మీరు నా యందు నేను మీ యందు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి అన్నాడు. ప్రార్థన చేయమన్నాడు. మనం చేస్తానే ఉండాము, ఉపవాస ప్రార్థన, రకరకాల ప్రార్థనలు కదా, కానీ చేస్తానే ఉన్నాము కాబట్టి జవాబు రాలేదని వేదన పడుతున్నాం, దుఃఖపడుతుంటాము. అయితే ప్రభు అన్న ఏమన్నాడంటే, నా యందు మీరు, మీ యందు నేను నిలిచి ఉంటే మీరు ఏది ఇష్టమో అడుగుడి, మీరు అప్పుడు బహుగా ఫలించెదరు, తండ్రికి మహిమ, తండ్రికి మహిమ. కనుక ప్రియులారా, ఇక్కడ నీ నిలిచి అంటే సత్యాన్ని గ్రహించాలన్నాడు. ఒకసారి మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో అనుకుంటాను, ఈ పరిసయ్యులు కొంతమంది పునరుద్ధానం నమ్మరు కదా, సదుకైలో పరిసయ్యులో ఎవరు అనుకుంటాను, వాళ్ళు నమ్మకుండా ఉంటే, ప్రభువా నువ్వు పునరుద్ధానంలో బ్రతుకుతారు అని చెప్పావు కదా, అయితే ఒక వ్యక్తికి పిల్లలు పుట్టలేదు, వాళ్ళు భార్య చనిపోతే, భర్త చనిపోతే మళ్ళీ పెళ్లి చేశారు, మళ్ళీ చనిపోతే మళ్ళీ చేశారు, తమ్ముడిని చేశారు, అలా ఏడు మందిని చేసుకున్నది ఆమె. పునరుద్ధానంగా తిరిగి లేస్తే ఎవరికి భర్త అవుతుంది అని అడిగారు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, మీరు లేఖనాన్ని గ్రహించక సత్యం ఎరుగక పొరబడుచున్నారు అన్నాడు. ఎందుకంటే పరలోకంలో పెళ్లి చెయ్యరు, పెళ్లికి ఇవ్వబడదు, జరగదు. అవును ప్రియులారా, దేవదూతల్లాగుంటారు కదా, మనమంతా మహిమలో ఉంటాం, మహిమారూపం వెలుగు ధరించుకుంటాం. అప్పుడు ఎక్కడ అలాంటి గుణాలు ఉండవు, స్వభావం ఉండదు. అందుకే దేవుడు అలా చెప్పాడన్నమాట. కనుక మేము ఎవరికి అబ్రహాము బిడ్డలు, మేము ఎవరికి మేము దాసులము అని అడిగారు. అడిగితే దేవుడు అన్నాడు, పాపం చేయువాడు పాపానికి దాసులే అని చెప్పాడు. ప్రియులారా, చూడు, ఎనిమిదో అధ్యాయంలో ఇందాక చదువుకున్నాం కదా, ముప్పై రెండు. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాం సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎలా చెప్పుచున్నారని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును ప్రియులారా, ఇప్పుడు ఏదైనా మనం కూడా ఏదైనా చేస్తాము, దాస్యం అది వదలకుండా ఉంటే దానికి దాస్యం అయిపోతాము. కొంతమంది ఒక్కాకేసుకుంటా ఉంటారు కదా, అది లేకుండా ఉండలేరు, దానికి దాస్యం అయిపోయినారు. అవును ప్రియులారా, మా ఇంట్లో పనిచేస్తూ ఉన్నది ఒక ఆమె, ఆమె వేసుకుంటా వస్తుంది. ఎందుకమ్మా ఇలా వేస్తారంటే జీర్ణం కాదు మాకు అది వేసుకోకపోతే అని చెప్తుంది. నిజమే ప్రియులారా. మరి కొంతమంది రకరకాల పాటలు, సినిమా పాటలు అది ఇది పాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు వల్ల కాదు, చూడలేక ఉండలేరు, వినలేక ఉండలేరు. సీరియల్ చూస్తూ ఉంటారు, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో మళ్ళీ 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 దాస్యం అయిపోతారు. పాపానికి దాస్యం. త్రాగుబోతులు కూడా అంతే. సెల్లు చూసుకున్న వాళ్ళు చూడండి పిచ్చి వాళ్ళు అయిపోతా ఉన్నారు. సెల్లులో పిచ్చివాళ్ళు చాలామంది నష్టపోతున్నారు ప్రియులారా. దాస్యం కాదా? మరి అలాగైపోతున్నారు. కానీ మనము ఎవరికి దాసులుగా ఉండాలి? దేవునికి స్వతంత్రులుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే గలతీ పత్రికలో చక్కగా రాయబడింది ఐదో అధ్యాయంలో, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రిందకు చిక్కు కొరకుడి. చూసారా, అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా ఇలా మాట్లాడాడు. ఈ స్వాతంత్ర్యం అంటే దేవుణ్ణి నమ్మారు, సత్యం ఎరిగారు, కానీ స్వాతంత్ర్యంగా ఉన్నారు. క్రీస్తు వాళ్ళ స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, వాక్యమందు స్థిరంగా నిలిచి ఫలించమని దేవుడు చెప్తున్నాడు. అందుకే ప్రియులారా, మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో దాస్యం అని మనం చూస్తా ఉన్నాము. దేవుని వాక్యాన్ని గ్రహిస్తే దాస్యం నుంచి విడుదలవుతాము. యేసు ప్రభు వాక్యాన్ని వింటా ఉంటే అది గ్రహిస్తే మన సత్యాన్ని వెళ్ళిపో. సత్యం మనల్ని స్వాతంత్రులుగా చేయి. నేనే మార్గము, సత్యము, జీవము. ప్రభువే. అందరు దిగిపోయినావా దిగిపోయినావా అంటారు. మార్గం ఇది మార్గం. అవును ప్రియులారా, ఈ మార్గంలో వెళ్తే గమ్యం చేరుకుంటాము, పరలోక రాజ్యము. సత్యములో నడిపిస్తాడు, జీవాన్ని పొందుకుంటాం.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడోదిగా విడిపించుట. కీర్తన గ్రంథంలో చాలామంది అపవాది సేన దయ్యం కూడా విడిపించాడు కదా యేసు ప్రభు వచ్చి. మార్కు ఐదో అధ్యాయంలో మస్ షమా సమా తోటలోనే ఉంటాడు. వచ్చే వాళ్ళని రాళ్లతో కొట్టుకుంటా, తనే చీవుకుంటా, రక్తం కారుతా, దిగంబరుడుగా భయంకర పరిస్థితులు ఉంటే తల్లిదండ్రులకి ఎలా వేదనగా ఉంటుంది కదా, ఎంత బాధగా ఉంటుంది కదా ప్రియులారా. అలాంటి అపవాది వాళ్ళని లాక్కొని పోతుంది. మరి బానిసలు ఏ విధంగా ఉంటారు చూడండి, లోకంలో అలా ఉంటారు. అలా ఉంటే దేవుడు విడిపించాడు, సాతాను నుంచి విడిపించాడు, శత్రువు నుంచి విడిపించాడు, మరణము నుండి కూడా విడిపించుటకే, సాతాను చేతుల నుంచి విడిపించడానికే రక్త మాంసాలుగా వచ్చానని చెప్పాడు. కనుక కీర్తన గ్రంథంలో కూడా నూట ఏడులో పంతొమ్మిది, కష్టకాలమందు కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారి బాగు చేసెను. ఆయన వారు పడిన కుంటలలో నుండి వారిని విడిపించెను. చూసారా, మొరపెడితే ఆపత్కాలం మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నన్ను మహింపరచాలి అన్నాడు కీర్తన యాభై పదైదులో. కనుక మనం మొరపెడితే తప్పకుండా విడిపిస్తాడు ప్రియులారా. ఇరవై ఎనిమిదవ వచనం, శ్రమకు తాళలేక వారి యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. మరి విడిపించాడు. ఈ నిర్గమకాండము రెండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా వాళ్ళు మూలుగులు విన్నాడు. మూలుగులు విని వెంటనే అబ్రహాముకు పితరులకు ప్రమాణం చేసింది జ్ఞాపం చేసుకున్నాడు ప్రభు. జ్ఞాపం చేసుకొని వాళ్ళ ముళ్ళ దుప్పలో చెట్టుకు దిగాడు ప్రియులారా. మూడో అధ్యాయం చూస్తే నిర్గమకాండం మూడు మూడులో ఐగుప్తు విడిపించుట కొరకే మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే ఏ స్థితిలో వచ్చాడో అది మన అందరికీ తెలుసు. ఆ మగపిల్లలందరినీ చంపాలన్నప్పుడు వాళ్ళ తల్లి చక్కగా దాచిపెట్టింది. జమ్ము పెట్టెలు పెట్టి నీళ్ళలో వదిలితే ఎక్కడ చంపాలా అన్నారో ఆమె ఎత్తి పెంచింది. అవి ఎత్తుకొని వాళ్ళు పాలు ఇవ్వాలి కదా, ఎబ్రిని పిలుచుకొస్తానంటే వాళ్ళ అక్క చూస్తుండి నేను తోడుకొస్తానంటే మోషే తల్లినే తీసుకొచ్చేసింది. దేవునికి స్తోత్రం. తగిన సమయమందు తగిన కార్యం జరిగిస్తాడు. దిగులు పడకండి, వేదన పడకండి. ఏ కార్యమైన ప్రార్థన వ్యర్థము కాదు. మొరపెట్టారు, ఆయన విడిపించాడు, ఆపదలో నుండి విడిపించాడు. విడిపించే దేవుడు, మొర ఆలగించే దేవుడు.
ముప్పై ఎనిమిదవ వచనం కూడా అదే నూట ఏడులో, మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతాన అభివృద్ధి నొందిరి. దేవునికి స్తోత్రం. విడిపించి అభివృద్ధి చేశాడు. శ్రమలలో తోడై ఉండి విడిపించి తొంభై ఒకటి పదహైదు చూస్తున్నాం, హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. శ్రమలలో తోడై ఉండి విడిపించి హెచ్చిస్తాడు ప్రియులారా మన ప్రభువారు. కనుక విడిపించే దేవుడని చూస్తున్నాము. నాలుగోదిగా అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజలు పాపములకు పరిహారము కలుగ చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో, ఇది ఐదోది కదా. కనుక నాలుగోది ఏమంటే ఏం ధరించుకో, దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతానం. రోమీయులకు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయము చక్కగా రాయబడింది, ఐదో వచనం. పితరులు వీరివారు శరీరము నుండి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. చూసారా, యేసు ప్రభు దేవుడని ఎక్కడుంది అంటున్నారు కొంతమంది, అడుగుతున్నారు, వాదిస్తున్నారు. స్తో నిరంతర స్తోత్రార్హుడై ఉన్నాడు. స్తోత్రానికి అర్హుడు, పూజనీయుడు మన ప్రభువారు, సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు ప్రియులారా, ఆశ్చర్యకరుడు, గొప్ప కార్యం చేయగల దేవుడు. కనుక ఇక్కడ చూడండి ఎంత చక్కగా అబ్రహాం సంతానమై ఉండి స్తోత్రార్హుడై కనుక ధరించుకున్నాడు, మహిమని విడిచాడు, మనుషులు పోలికగా పుట్టాడు. ఫిలిప్పు రెండు ఆరు ఐదు నుంచి ఎనిమిది వరకు మనం చూస్తే రిక్తునిగా చేసుకున్నాడు తను తాను. ఎంత మహిమలో సింహాసనములో ఉన్న ప్రభువారు రిక్తునిగా చేసుకున్నాడు. నీ కొరకు నా కొరకు మృతులుగా ఉంటుండగా, సచ్చిన శవంగా పడి ఉండగా, కంపు కొట్టుకున్న జీవితాన్ని పరిమళంగా చేయడానికి తను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడు ప్రియులారా. అందుకే శరీరంగా రక్త మాంసాలతో వచ్చాడు అని మనం చూస్తున్నాం. లోకం నుండి, పాపం నుండి, శాపం నుండి, అపవాది నుండి విడిపించాడు ప్రభువారు. అందుకే శరీరధారిగా వచ్చాడు. ఈయన దేవుడు అని ఎలా చెప్తున్నారంటే ఆయనే స్తోత్రహరుగుడు, విడిపించే దేవుడు. మరణ పాప శాపం నుంచి విడిపించాడు.
ధరించుకోవాలి. క్రీస్తుని మనం ధరించుకుంటే సాతాను పారిపోతాడు. క్రీస్తుని ధరించుకోవాలి. అందుకే గలతీలో రాయబడింది మూడు ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇరవై ఆరులో ఏముందంటే బాప్తీసం తీసుకుంటే దేవుని కుమారులుగా ఉంటారు. విశ్వాసం ద్వారా దేవుని కుమారులుగా ఉంటాము. బాప్తీసం తీసుకుంటే క్రీస్తుని ధరించుకుంటాము, నూతన స్వభావం. కనుక ప్రియులారా, మనం అదే ఇక్కడ చూస్తాము. విడిపించే స్వభావం గురించి మనం చూసుకున్నాము. దేవుడు శరీరంగా ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఐదవది ఐదవది మనం చూస్తే దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన సహోదరులు వంటివాడాయను. యాజకుడు, ప్రధాన యాజకుడు. యాజకుడు ఏం చేస్తాడు? దేవునితో మన మనుషులకు మధ్యవర్తి కదా యాజకుడు. అలాగా నమ్మ కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి కావాల్సి వచ్చింది. శరీరంగా కూడా ఎందుకు వచ్చాడంటే ప్రధాన యాజకుడుగా, మధ్యవర్తిగా. తిమోతిలో రాయబడింది రెండో అధ్యాయములో, దేవునికి మనకు మధ్యవర్తి యేసుక్రీస్తు అనే నరుడు అని రాయబడి. అవును ప్రియులారా, ఆయనే దేవునికి మనకు మధ్యలో పాపానికి ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. కాబట్టి పరిశుద్ధుడే చేయగలడు ఈ కార్యాన్ని. మనుషులందరూ రక్షణ పొందు. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం నాలుగో వచనం, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు, ఇష్టపడుతున్నాడు. దేవుడు ఒక్కడే దేవునికిని నరులకును మధ్యవర్తి అయి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అనే నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రియాధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు ఈ యాజకుడు. ప్రియులారా, హెబ్రీ ఏడు ఇరవై ఆరులో మనం చూసినట్లయితే పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, నిందారహితుడు, పాపముల చేరక ప్రత్యేకమైన వాడు, ఈయన మనకు నిజమైన నిరంతరమైన యాజకుడు అని రాయబడింది. రాజులను ఏడు ఒకటి, రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహాము ఎవడు కలుసుకొని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాం అన్నిటిలో పదవ వంతు ఇచ్చినో ఆ షాలేం రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరు మొదట నీతి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేం రాజని అర్థము. షాలేం అంటే సమాధానము. మరి సమాధానకర్త అధిపతి మన ప్రభువైన యేసుక్రీస్తే. అవును ప్రియులారా, తల్లి లేని వాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయిన జీవ జీవనమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఐదోది ముగించింది యాజకుడు దశమ భాగం అబ్రహాము చెల్లించాడు మొట్టమొదట. కనుక ప్రియులారా, మనల్ని దేవాది దేవుడు యాజకుడుగా ఉన్నాడు. మనల్ని మొదటి పేతురు రెండు తొమ్మిదిలో అదే కుమారుడు సహోదరుడు వంటివాడు ఆయనంటే మనల్ని సహోదరులుగా మనల్ని యాజకుడుగా చేశాడు. దేవునికి స్తోత్రం. రక్షణ పొందారా ప్రియులారా? విశ్వాసం ఉంచారా? సత్యములో ఉన్నారా? గ్రహిస్తున్నామా? నిజంగా యాజకుడు ఇప్పుడు మనం యాజకులుగా చేసినాడు ప్రభు. ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. చీకటిలో నుండి వెలుగులోకి నడిపించి ఆయన గుణాతిశయములు ప్రచురము చెయ్య నిమిత్తము ఏం చేశాడు? యాజకులుగా, పరిశుద్ధ జనాంగంగా, దేవుని సొత్తుగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి మనము మనం ఇప్పుడు ఎలా చేయాలంటే అబ్రహాం స్థానంలో ఉండి దశభాగము చెల్లించాలి కదా. యాజకుడుకు చెల్ల నిజమైన ప్రధాన యాజకుడు మన ప్రభువైన యేసుక్రీస్తే. ఇప్పుడు దేవునికి మనుషులకు మధ్యవర్తి ఎవరు? కాపరులు. వాళ్ళకు మనము చెల్లించాలి కదా. కనుక నిత్య రాజ్యంలో చేరుటకు ఇలాంటి గొప్ప ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవుడు, సృష్టికర్త, స్తుతికి పాత్రుడు, పూజారుగుడు, ఈ వాక్యమును మనలందరినీ కూడా షాలేం రాజుగా మనల్ని ఆశీర్వదించి దీవించి స్థిరపరిచి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపుడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నాయనా ప్రభా, మరి హెబ్రీ రెండు పదైదు పదహారు పదిహేడు వచనములో మాకు బయలుపరిచిన సత్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మహిమగల రాజా, ఇదిగో నా తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని ఆశీర్వదించండి. స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని, వీక్షిస్తున్న కుటుంబాల్ని, చూస్తున్న వాళ్ళు, ఫోన్లు చేసుకుంటూ ప్రార్థన చే అడుగుతున్న వాళ్ళు అందరినీ దీవించండి.
ఆశీర్వదించండి ప్రభా. నాయనా ప్రతి కుటుంబంలో కొరతలు ఉన్నాయి, దుఃఖము, వేదన, బాధ, కష్టము, కన్నీరు అన్నీ తుడిచివేయమని ప్రార్థిస్తున్నాను. మేము అడిగిన వారిని అన్నీ ఇవ్వడానికి మా ఎదుటవినే ఉన్నావు ప్రభా. నాయనా మీరే మాకు శాంతి అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. కనికరంగల దేవుడు, నమ్మదగిన దేవుడు కనుక సహాయం చేయండి. చిన్న బిడ్డల్ని ఆశీర్వదించండి, యవ్వనుల్ని ఆశీర్వదించండి ప్రభువా. నాయనా తండ్రి వాళ్ళకి కావాల్సిన అవసరం తీర్చండి, రక్షణ దయచేయండి. ప్రేమగల ప్రభువా, తల్లిదండ్రులకు లోబడి మీకు లోబడే పిల్లలుగా చేయండి ప్రభా. అలాగే తండ్రి యవ్వన కాలంలో వివాహం కావాలి కదా, జతపరచండి తండ్రి. గర్భఫలంగా కావాలి, గర్భఫలం దయచేయనైనా, అద్భుతం చేయనైనా తండ్రి. ప్రతి కుటుంబంలో కొరతలు నింపండి, సుఖప్రసవం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి, కోర్టు విషయంలో న్యాయం చేయండి ప్రభువా. నైనా లోన్ తీరిపోతా తీరిపోటుకు రావాల్సిన ధనం రావాలి, సహాయం చేయండి తండ్రి. మీరే వాళ్ళని దర్శించాలి, మాట్లాడాలి ప్రభా, ఇప్పించండి. ప్రేమగల ప్రభా, సొంత ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు దయచేయండి. వివాహం జరిగి కూడా నా తండ్రి అశాంతితో ఉన్న వాళ్ళకి సమాధానపరచండి ప్రభా. తండ్రి గొప్ప కార్యం చేయనైనా నాయనా తండ్రి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి రెండో రాకడలు ఎత్తబడే కుటుంబాలుగా దీవించమని, దూర దేశంలో ఉండే బిడ్డలు కూడా అత్యధికంగా ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, జన్మదినం వివాహదినం చేసుకున్న బిడ్డల్ని ఆశీర్వదించమని, మా కొరకు రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ఘనమైన నామములో, శక్తిగల నామములో స్తుతిస్తూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. దేవుని కృప తోడై ఉండును గాక.